చాలామంది కొత్త కొత్త వాహనాలు కొంటూ ఉంటారు. కొత్త వాహనాలు కొన్నప్పుడు బళ్ళ ముందు ముందు కడతారనమాట. ఒక నిమ్మకాయ, గవ్వలు, ఇంకా జీడి గింజలు అవన్నీ కడతా ఉంటారు. సో ఎందుకు కడతారు? అవి కడితే కనుక దిష్టి అనేది పోతుందా వాళ్ళ నమ్మకాన్ని బట్టి?
దృష్టి అని కాదు, అది దృష్టి అంటే దృష్టి కాదండి, దృష్టి కాదు, ఏ అవాంఛన సంఘాలు జరగకుండా మంచిగా నడిపించి బండి బాగుండాలి, ఎవరు ఇబ్బంది పడకూడదు అని ఫస్ట్ ఏదైనా కొంటే దేవుడి దగ్గర పోయి చేయటం ఉంటుంది.
ఓకే.
ఇది అదేవిధంగా అదే నిమ్మకాయలే పెట్టాలని లేదు, గుమ్మడికాయ అక్కడ కట్టలేరు కాబట్టి కట్టరు, చిన్నగా పెట్టుకుంటారు. గుమ్మడికాయ ఇంటికి కడతారు, సైజుని బట్టి ఉంటుంది సిచ్యువేషన్.
అవును.
కొంతమంది ప్రయాణానికి బయలుదేరుతున్నప్పుడు, తీర్థయాత్రకు బయలుదేరుతున్నప్పుడు గుమ్మడికాయని కూడా చేస్తారు. So it's a part of rituals, మనం నమ్మే రిచువల్స్ రెగ్యులర్గా.
ఓకే. అయితే శివునికి అష్టదశ అలంకరణలో ఇది మంచి ప్రాముఖ్యత కలిగి ఉంది, ఇంకా ఇది చాలా ఇంపార్టెంట్ అందులో అని అంటూ ఉంటారు కదా, ఇది ఎంతవరకు నిజం?
అవునండి, శివుడికి జనరల్గా ఏంటంటే శివుడు అలంకార ప్రియుడు కాదు. సో శివుడికి ఉన్న అలంకారమే వేరు. ఈ సందర్భంలో ఇప్పుడు మీరు కొన్ని చోట్ల గవ్వలను చూసుంటారు, కొన్ని చోట్ల శివుడి మీద ఇది బోన్స్ కూడా చూస్తారు కదా, ఇది ఉంటుంది చూస్తారు కదా. సో శివుడు ఏంటంటే ఈ శ్మశానానికి అధిపతి.
ఓకే.
సో శివాలంకరణ మన మన ఇష్ట ప్రకారంగా మన పద్ధతిలో మనం చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఎట్లా వివరిస్తారో కొంచెం మాకు వివరణ ఇస్తారా?
ఎవరిది తీసుకోమంటారు మీరు? మీ గురించి అడగండి.
ఇందాక మనం చూసుకున్నాం కదా, రేవంత్ రెడ్డి గారిది కానివ్వండి, పొంగులేటి గారిది కానివ్వండి.
ఓకే,
సో ఎవరిదో ఒకళ్ళది చేసి చూపిస్తే చూసే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఓకే, గవ్వలు ఇలా చేస్తారా, ఇలా చేస్తే అలా అవుతుందా అనే దాన్ని బట్టి వాళ్ళు కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి చూసేవాళ్ళు.
ఇప్పుడు ఈరోజు మనం ప్రశ్నశాస్త్రం పద్ధతిలో చూద్దామమ్మా, గవల శాస్త్రం పద్ధతి కాకుండా నేను ప్రశ్నశాస్త్రం ప్రకారంగా చూద్దాం.
ఓకే. ఓకే.
సో
అంటే రెండు వేరువేరుగా ఉంటాయా సార్?
నేను ఆల్మోస్ట్ ఏదంటే గవ్వ పద్ధతిలో మేము లగ్నం తీస్తాం, హోర పద్ధతిలో లగ్నం తీస్తాం, ప్రశ్నశాస్త్రం ప్రకారంగా సమయంతో టైప్ తీస్తాం, ఎన్నో రకాలుగా తీస్తాం, చంద్రమానం చూస్తాం, సూర్యమానం చూస్తాం.
ఓకే.
ఇంట్లో మేము మడితో ఉన్నప్పుడు గవ్వలు ముట్టుకుంటాం.
ఓకే. ఇందులో మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి సార్?
ఎన్నో రకాలు ఉన్నాయమ్మా, ఇంకా ఎన్నో రకాలు.
చాలా.
కొందరు ఉపాసన శక్తితో అదొక పద్ధతి ఉంటుంది. ఉపాసన శక్తి మీరు అస్ట్రాలజీలో ఏ బ్రాంచ్ని ముట్టుకున్నా ఉపాసన శక్తి అనేది కొంచెం ఉంటే వాక్స్థానం బాగుంటుంది, అది చెప్పడానికి బాగుంటుంది, అవతల మనిషికి అది ఫలిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ అప్లై చేస్తున్నాం అనుకోండి, ఇన్ఫ్లుయెన్స్ అప్లై చేస్తున్నారు, మీరు ఒకరికి తిరుపతిలో దర్శనం కోసం లెటర్ ఇచ్చారు, మీరు ఎవరిదో అడిగి ఉంటారు, మీరు వీరికి లెటర్ ఇచ్చి ఉంటారు, మీకు వాళ్ళతో ర్యాప్ ఉన్నందుకే కదా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ సక్సెస్ అయ్యేది. వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ సక్సెస్ తెలియదు, మీరు ఇచ్చారు, అక్కడ పోయిన తర్వాత ఒక మేడం ఇచ్చి పంపించారు అని చెప్తే, ఎవరా మేడం నాకు తెలియదు, ఈ లెటర్ ఎక్కడి నుంచి ఎలా అంటారు?
అవును
అంటే మీకు మిమ్మల్ని గుర్తుపట్టకపోతే ఎవరినైతే మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారో మీ అరే ఆ మేడం పంపించారా రండి రండి అలా పిలవాలి కదా.
అవును.
అదేవిధంగా మేము ఏదైతే ఆరాధనమూర్తిని ఆరాధిస్తుంటున్నామో ఆ ఆరాధనమూర్తికే దాని రిలేటెడ్ పూజలే మామూలుగా చెప్తాం.
ఓకే
సో స్వామికి నేను ఆరాధిస్తా, ఆరాధించి ఆ పద్ధతిలోనే ఆ పరిహారాలు వాళ్ళతో చేయించినప్పుడు ఎవరు పంపించారు, పలానా వాళ్ళు పంపించారు, ఇదని ఉంటుంది. అయితే ఆ ర్యాపు అన్నది ఉపాసన, ఆ దేవుడి దగ్గర ఈ ర్యాపు అన్న మాట మాట్లాడటం అంటే ఏంటంటే ఉపాసన శక్తి.
ఓకే
సో ఆ ఆరాధన మూర్తి అది మేము అది పర్మనెంట్గా అది చేసుకుంటేనే ఈ అస్ట్రాలజీ చెప్పడానికి కానీ ప్రశ్న చెప్పడానికి కానీ మేము కూడా అర్హులం అన్నమాట.
ఓకే. ఇంకొకటి, ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా మన ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మంచి మాట అడిగారమ్మా. ఎప్పుడు ఏ పని మొదలుపెట్టినా మనం గురు అనుగ్రహం లేనిదే అది ఫలించదు. ఎన్నో పూజలు చేయండి, గురుమంత్రంతో స్టార్ట్ చేయకపోతే మన పూజ is incomplete. గురుకు వెరీ ఇంపార్టెన్స్ ఉంది. ప్రథమ స్థానం గురువుదే. గురువు తర్వాతే మనం గణపతిని ఆరాధించేది, గణపతి తర్వాత మన కులదైవాన్ని ఆరాధిస్తాం, కులదైవం తర్వాత మిగతా పూజలు. అంటే ఇది ఒక చిన్న సైజ్ ప్రోటోకాల్ అనుకోండి. సో నిత్యం గురుని స్మరిస్తే it is చాలా మంచిది. పొద్దున్న లేవగానే పడుకునే వరకు మీరు డ్యాన్స్ నేర్చుకున్నారు, డ్యాన్స్ గురువుకు మొక్కుతారు, అంత దూరం లేకు రెగ్యులర్గా అయ్యప్ప మాలేసిన తర్వాత సద్గురునాథనే శరణమయ్యప్ప, అక్కడ కూడా మనం గురువుని ఆరాధించకుండా అయ్యప్పని ఆరాధిస్తే it is incomplete. So ప్రతి ఒక్కరికి చాలామందికి తెలిసి ఉంటుంది గురుమంత్రం. ఎగ్జాంపుల్, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ మంత్రం కంపల్సరీ చెప్పాలి. సర్వం గురువే, నానా గురువే, అమ్మా గురువే, నేర్పించేది గురువే, ప్రతిదీ గురువే. ఆ గురువుకు మనం మన భక్తిని చాటుకోకపోతే ఇంకా దేనికి? మనకెవరు నేర్పించారు, ఏం నేర్పించారు? So first respect, first prostration అంటే సాష్టాంగ నమస్కారం ఆ గురువుకే ఉండాలి. సో ఇంత పెద్ద మంత్రం చెప్పడానికి ఇబ్బందిగా ఉంటే ఒక చిన్న మంత్రం ప్రతి ఒక్కరు చెప్పొచ్చు. అయితే గురుమంత్రం చెప్పిన తర్వాత మీరు విభూతి కానీ చందనం కానీ తీసుకొని ఇలా పెట్టుకోగలిగితే చాలా మంచిదండి. ఈ మంత్రం మీరు ఏదో గుడికి వెళ్తారు, తిరుపతికే వెళ్తారు, గర్భగుడిలో ఉంటారు, అక్కడున్న మంత్రాలు చెప్పకుండా ఈ గురుమంత్రం చెప్పుకోండి. ఈ గురు అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఒక చిన్న మంత్రం వీలైతే అందరూ చెప్పగలిగితే చాలా సంతోషం. ఈ మంత్రం చెప్తూ చందనం కానీ విభూతిని కానీ కలుపుకొని ఇలా పెట్టుకోనికి చూడండి. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, మీరు రాసుకొని మీరు రిపీట్ చేసి రోజు మీ పూజలో ఫస్ట్ ఇదే చెప్పుకుంటే చాలా బాగుంటుంది. జయ విజయ సమేత గురు అనుగ్రహం ప్రసాదయే ప్రసాదయే, ఇదే మంత్రం. ఈ మంత్రం చెప్పుకుంటూ మీరు విభూతి కానీ చందనం కానీ పెట్టుకొని మిగతా కార్యక్రమాలు చేసుకోండి. ఈ మంత్రం చెప్పి గురువుకు నమస్కారం చేయండి. మీరు చేసే ప్రతి పని సక్సెస్ రూట్లో వెళ్తుంది. చాలా చాలా మంచిదండి, చాలా ఇంపార్టెంట్. అందరూ చెప్తే చాలా మంచిది. ఈ గురు పౌర్ణమి నాడు ఈ చెప్పే అవకాశం వచ్చినందుకు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. స్వామి శరణం. మళ్ళీ జయ విజయ సమేత గురు అనుగ్రహం ప్రసాదే ప్రసాదే, మరొక్కసారి చెప్తున్నాను. జయ విజయ సమేత గురు అనుగ్రహం ప్రసాదే ప్రసాదే. స్వామి శరణం.
కొంచెం ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేయగలరా?
యాక్చువల్లీ మనం ఎవరి గురించి చెప్పుకోవాలన్నామా, ఇక్కడ ప్రశ్నశాస్త్రం వస్తున్నప్పుడు గోత్రం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. ఓకే.
మనకు ప్రతి ఇంటర్వ్యూలు అడుగుతాం, మనకి ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ పేరుతోనే చూడాలనుకుంటున్నాను, మీరు ఎదుర్కొన్నప్పటికీ మీ పేరుతో ఎంతమంది ఉంటారు అంటే నేను ఎవరి గురించి అడగాలి?
చాలామంది.
అదేవిధంగా ఆ పేరు ఆ గోత్రం చెప్పామనుకోండి, అంటే ఈ పేరు గోత్రం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ మరీ పేరులా కాకుండా ఉంటుంది కదా. బట్ స్టిల్ మీరు అడిగారు, ఆయన ఒక ప్రధానమంత్రి కాబట్టి మన దేశ ప్రధాని అని ఒక అదే గోత్రం అనుకుని చెప్పొచ్చు. మన మోడీ గారు ప్రధానిగా వారు ఎంత కష్టపడతారు, మన ధర్మాన్ని నిలబెట్టడానికి వాళ్ళు ఎంత శ్రమిస్తున్నారు. మోడీ గారు వ్యక్తిగతంగా చెప్తున్నానమ్మా, టోటల్ బీజేపీ గురించి కాదు. వారు పడే కష్టానికి కావలసిన ఫలితం మన దేశానికి ఇంకా దక్కలేదు. ఇప్పుడిప్పుడే దేశం ముందడుగేస్తుంది.
ఓకే.
ప్రపంచమంతా మన పిఎంకి ఇచ్చే రెస్పెక్టు గ్రేట్, గ్రాండ్గా ఉంటుంది. కానీ పరిపూర్ణమైన ఒక భారతదేశం అంటే ఒక సాంప్రదాయం గల ఒక హైందవ దేశం కింద చేసే వారి ప్రయత్నం ఫలించడానికి ఇంకా టైం ఉంది. వారు చేసే ప్రతిరోజు ఓవర్ నైట్ చేయడానికి రాజకీయ ఇబ్బందులు ఉండొచ్చు, కానీ వారి ఆలోచన ఫలిస్తుంది.